యుగపురుషుని అవతరణ. శరత్, హేమంతం, శిశిర ఋతువులు వచ్చి వెళ్ళిపోయాయి. ప్రస్తుతం ఋతురాజు వసంతుడు అరుదించాడు. వాతావరణంలో ఆహ్లాదం నెలకొని సృష్టి యావత్తూ నూతన జీవంతో పులకరించిపోతున్నది. అంత వేడి, అంత చలి కాని ఫాల్గుణ మాసం వచ్చి ఆరు రోజులే అయింది. ప్రాణులన్నింటిలో విశేష ఉత్సాహం, ఆనందం, ప్రేమలు పెల్లుబుకుతున్నాయి. శాస్త్రాలు పేర్కొంటున్నట్లు బ్రహ్మానందంలోని ఒక్క బిందువు యావన్మందిలో నిహితమై ఆనందం కలుగజేస్తున్నది. ఈ వసంతానికి ఆ దివ్యానందంలో ఒక పాలు ఎక్కువ లభించినట్లుందేమో. అందుకే కాబోలు ఈ సమయంలో లోకంలో మహోల్లాసం ఇంతగా పొంగి పొర్లుతున్నది. చంద్రాదేవికి ప్రసవ సమయం దగ్గర పడింది. శ్రీ రఘువీరునికి నైవేద్యం తయారు చేస్తున్నప్పుడు ఆమె హృదయం దివ్యానందంతో నిండిపోసాగింది. కానీ శరీరం ఎంతో బడలికగా ఉన్నట్లు ఆమెకు అనిపించింది. అట్టి స్థితిలో ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలుసు? నొప్పులు మొదలైతే దేవుళ్ల సేవకు ఇంట్లో ఎవరూ లేరాయే, ఎలా మరి అన్న ఆలోచన హఠాత్తుగా ఆమెలో మెదిలింది. ముందు జాగ్రత్త కోసం ఆమె తన ఆలోచనను భర్తకు తెలిపింది. భయపడకు, నీ గర్భంలో ఉన్న శిశువు తన జన్మ కారణంగా శ్రీ రఘువీర్ని సేవలకు ఎలాంటి ఆటంకము కల్పించడు. ఆందోళన చెందకు. నేడు భగవత్ సేవను నువ్వు తప్పక నిర్వహించగలుగుతావు. రేపటి నుండి వేరే ఏర్పాటు చేశాను. అంతేకాదు, ఈరోజు రాత్రి నుండి ఇక్కడే పడుకోమని ధనికి కూడా చెప్పాను అని క్షుదీరాం చెప్పి ఆమెను నిశ్చింతురాల్ని చేశాడు. దానితో చంద్రాదేవి కొత్త బలాన్ని పుంజుకున్నదై సంతోషంగా ఇంటి పనుల్లో మునిగిపోయింది. క్షుదీరాం అన్నట్లే జరిగింది. ఆ రోజు రఘువీర్ని మధ్యాహ్న సాయంకాల నివేదనలు, సేవలు నిర్విఘ్నంగా జరిగిపోయాయి. రాత్రి భోజనం ముగించి క్షుదీరాం, రామ్ కుమార్ నిద్రకు ఉపక్రమించారు. ధని వచ్చి చంద్రాదేవి గదిలోనే పడుకుంది. ఆ ఇంట్లో రఘువీర్ని పూజామందిరంతో పాటు రెల్లు పైకప్పు గల రెండు పడక గదులు, ఒక వంటగది ఉన్నాయి. మరో చిన్న గదిలో ఒడ్లు దంపడానికి రోలు, దంపిన వడ్లను ఉడకపెట్టడానికి పొయ్యి ఉన్నాయి. మరో అనువైన చోటు లేనందున చంద్రాదేవికి రెల్లుతో కప్పిన ఈ చిన్న గదే పురిటి గది అయింది. అరుణోదయానికి ఇంకా పది నిమిషాలు ఉందనగా చంద్రాదేవికి మోటి నొప్పులు ప్రారంభమయ్యాయి. ధని సహాయంతో ఆమె వడ్ల గదిలోకి వెళ్ళి పడుకుంది. దాదాపు వెంటనే ఆమె ఒక మగబిడ్డను ప్రసవించింది. చంద్రాదేవికి అవసరమైన సపర్యలు చేసి ధని తన దృష్టిని బిడ్డ వైపుకు సారించింది. తను బిడ్డను ఉంచిన చోట బిడ్డ కనిపించలేదు. ధని భయంతో వణికిపోయి దీపంతో గదంతా వెతికింది. రక్తసిక్తమైన నేల మీద ఉన్న బిడ్డ ఎలా దొర్లాడో కానీ పొయ్యి వద్దకు దొర్లిపోయాడు. పొయ్యిలోని బూడిదలో వెల్లకిల్ల పడుకొని కనిపించాడు. అతడి దేహమంతా విభూతి అల్దినట్టుగా ఉంది. ఇంత జరిగినప్పటికీ బిడ్డ ఏడుపు వినిపించలేదు. మెల్లగా ధని బిడ్డను లేవనెత్తి శుభ్రంగా కడిగి ఆ దీపం వెలుగులో ఆ బిడ్డ ఆనంద అందాన్ని, పరిమాణాన్ని చూసి ఆశ్చర్యపోయింది.
ఆ శిశువు ఆరు నెలల బిడ్డలా ఆమెకు కనిపించాడు. చంద్రాదేవి స్నేహితురాళ్లైన ప్రసన్నకు, లాహా కుటుంబంలోని ఇతర స్త్రీలకు కబురు పంపారు. వాళ్ళు రాగానే జరిగింది ధని వాళ్లతో చెప్పింది. అతి పవిత్ర బ్రహ్మ ముహూర్తంలో పరమ పావుండైన క్షుదీరాం పర్ణకుటీరం మంగళ శంఖధ్వానాలతో మారుమ్రోగింది. యుగపురుషుని అవతరణాన్ని ఆ ధ్వానాలు లోకానికి చాటి చెప్పాయి. జ్యోతిషంలో మంచి ప్రవేశం ఉన్న క్షుదీరాం వెంటనే పుట్టిన బిడ్డ రాశిచక్రం గణించి చూశాడు. ఆ శిశువు విశేష శుభముహూర్తంలో ఈ ప్రపంచంలోకి వచ్చాడని కనుగొన్నాడు. మన్మథనామ సంవత్సరం ఫాల్గుణ మాసం ఆరవ దినం శుక్లపక్షం ద్వితీయ తిథి బుధవారం రాత్రి ముప్పై ఒక్క గడియలకు ఇంకా అర్ధగడియ సమయం ఉందనగా బిడ్డ జన్మించాడు. అంటే ఆంగ్లమానం ప్రకారం పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీ సూర్యోదయానికి ఇంకా పన్నెండు నిమిషాలు ఉండగా శిశువు జన్మించాడు. అప్పుడు పూర్వభద్ర నక్షత్రంలో ద్వితీయ తిథి కలిసి సిద్ధయోగం తట తటస్థించింది. శిశువు జన్మలగ్నంలో రవి, చంద్రుడు, బుధుడు ఒకే స్థానంలో చేరారు. శుక్ర, శని, మంగళగ్రహాలు ఉచ్చ స్థానంలో ఉన్నాయి. ఈ గ్రహాలు శిశువు అనుపమాన జీవితాన్ని సూచిస్తున్నాయి. పరాశర సంహిత ప్రకారం గణిస్తే రాహుకేతువులు ఉన్నత స్థానంలో ఉండటం గమనించవచ్చు. బృహస్పతి కూడా బిడ్డ భవితవ్యంపై విశేష శుభకర ప్రభావాన్ని చూపనున్నట్లు కానవస్తున్నది. తదనంతరం సుప్రసిద్ధ జ్యోతిష్కులు ఆ బాలుని జాతకం గణించి ఇలా చెప్పారు. ఈ బిడ్డడు శుభలగ్నంలో జన్మించాడు. జాతకరీత్యా ఈ లగ్నంలో జన్మించిన వారు సద్గుణ సంపన్నులు, మహాసమ్మాన్యులు, సదా సత్కార్యాలు ఆచరించేవారు అవుతారని జ్యోతిష్ శాస్త్రం వక్కాణిస్తున్నది. ఈతడు అనేక మంది శిష్యులతో పరివేష్టితుడై ఒక దేవాలయంలో జీవిస్తాడు. ఒక నూతన మత సాంప్రదాయాన్ని నెలకొల్పుతాడు. నారాయణాంశ సంభూతుడైన మహాత్మునిగా విరాజిల్లుతాడు. ఆ మాటలు విని క్షుదీరాం ఎంతో విస్మయం చెందాడు. గయలో తాను పొందిన దివ్య స్వప్నం నిజంగా ఫలించిందని భగవంతుని పట్ల అతడి హృదయం కృతజ్ఞతతో పొంగిపోయింది. తర్వాత అతడు శాస్త్రోక్తంగా జాతకర్మలు జరిపించి జాతకరీత్యా బిడ్డకు శంభుచంద్ర అని నామకరణం చేశాడు. కానీ తన అద్భుత స్వప్న జ్ఞాపకార్థం బిడ్డను గదాధర్ అని పిలవాలని నిర్ణయించుకున్నాడు. బాలునికి ఆ పేరే తదనంతరం స్థిరపడిపోయింది. కనుల విందు చేసే తమ బిడ్డ ముఖారవిందం తిలకిస్తూ అనుపమానమైన అతడి భవితవ్యాన్ని తలపోస్తూ క్షుదీరాం చంద్రమణి దేవులు తాము తరించినట్లు భావించుకోసాగారు. యుక్త సమయంలో శిశువుకు నిష్క్రమణ కర్మ నిర్వర్తించారు. అనగా శిశువును ప్రప్రథమంగా ఆరుబయటకు తీసుకువెళ్లే ఆచార కర్మను నిష్క్రమణ కర్మ అంటారు. అమిత శ్రద్ధతో బిడ్డను పెంచాలని ఆ దంపతులు సంకల్పించుకున్నారు.